ఇక విజయవాడ సిట్ ఆఫీస్ లో కేసిరెడ్డి ఇంట్రాగేషన్ కొనసాగుతోంది. అయితే సిట్ విచారణలో ఆయన అస్సలు సహకరించట్లేదు. నిన్నటి నుంచి నోరు కూడా విప్పనట్టుగా తెలుస్తోంది. లిక్కర్ వసూళ్లతో తనకు ఎలాంటి సంబంధం లేదని వాదిస్తున్నారు కేసిరెడ్డి. అయితే లిక్కర్ నెట్వర్క్ ఆధారాలను, విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగిన భేటీ వివరాలను కేసిరెడ్డి ముందు పెట్టి సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాత్రి 4 గంటల పాటు ప్రశ్నించినా ఆయన సిట్ కి అస్సలు సహకరించలేదట. కేసిరెడ్డి సన్నిహితుడు బల్లం సుధీర్ పాత్రపై కూడా కూపీ లాగుతోంది సిట్. మొత్తం 7 సీనియర్ అధికారులతో కలిసి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారిస్తోంది సిట్. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ పై విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసిరెడ్డి అరెస్ట్ తర్వాత సోషల్ మీడియా వేదికగా ఆయన ఒక సంచలన పోస్ట్ పెట్టారు. కేసు నుంచి తప్పించుకునేందుకు దొరికిన దొంగలు, దొరకని దొంగలు కూడా తన పేరుని లాగుతున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. లిక్కర్ వసూళ్లకు సంబంధించి ఒక్క రూపాయి కూడా తాను ముట్టుకోలేదంటున్నారు విజయసాయిరెడ్డి. లిక్కర్ దొంగల బట్టలు సగమే విప్పారని, మిగతా దొంగల బట్టలు విప్పేందుకు తాను సహకరిస్తానంటున్నారు సాయిరెడ్డి. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, నిన్నటి విచారణలో కేసిరెడ్డి అసలు సహకరించలేదు అంటున్నారు. ఇవాళ విచారణ మొదలైందా?
సో విచారణ రెండోసారి మొదలైంది. 7 గంటల నుంచి కూడా విచారిస్తున్నారు. ఆయనకి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. బ్రేక్ఫాస్ట్ చేసిన అనంతరం విచారణ యథావిధిగా కొనసాగుతోంది. లిక్కర్ అక్రమాలకు సంబంధించినటువంటి కేసులో రాజశేఖర రెడ్డి పాత్రకు సంబంధించి స్పష్టమైనటువంటి ఆధారాలను సేకరించి వాటిని మొత్తాన్ని కూడా రాజశేఖర రెడ్డి ముందు ఉంచి సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. సిట్ చీఫ్గా ఉన్నటువంటి రాజశేఖర బాబు నేతృత్వంలోనే ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. 7 సభ్యుల సిట్ సీనియర్ అధికారుల బృందం ప్రస్తుతం రాజశేఖర రెడ్డిని అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నారు. లిక్కర్ అక్రమాలకు సంబంధించి గతంలో వచ్చినటువంటి విచారణ సందర్భంగా నలుగురు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, ఇటు వాసుదేవరెడ్డి కావచ్చు, సత్యప్రసాద్ కావచ్చు, మిథున్ రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా ప్రశ్నించడంతో పాటుగా వసూల నెట్వర్క్కు సంబంధించి కీరోలు వెనక ఎవరున్నారు, ఎవరితో కలిసి మొత్తం వ్యవహారాన్ని నడిపించారు అనే కోణంలో అన్ని ఆధారాలతో సహా ప్రస్తుతం ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా అయితే మనకి తెలుస్తోంది. కమిషనరేట్ ప్రాంగణంలో ఉన్నటువంటి సిట్ కార్యాలయం 2వ ఫ్లోర్లో ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. కొద్దిసేపటి క్రితమే Kesireddy Rajasekhara రెడ్డికి సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా ఈ సిట్ కార్యాలయానికి వచ్చారు.
Right
మరికొద్ది సేపట్లోనే ఆయనకు పూర్తి వివరాలను సేకరించిన తర్వాత ఆయన కోర్టులో ప్రవేశపెట్టి వైద్య పరీక్షల అనంతరం తీసుకెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
right right thank you Vasanth.